హలో, నేను మిస్సెస్ రావు. Vijay Deverakonda Arjun Reddy fame. Arjun Reddy దగ్గర నుంచి గీత గోవిందం ఈ రెండు సినిమాలతోటి ఆయన ఫ్యామిలీ హీరోగా మారిపోయాడు, యూత్ హీరోగా మారిపోయాడు. అక్కడి నుంచి ఆయన పాన్ ఇండియా హీరోగా మారడానికి అనేక రకాల ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఆయన బోల్తా పడుతున్నారు ఎప్పటికప్పుడు. అయినప్పటికీ ఆయనతోటి ప్రాజెక్టులు చేయడానికి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఇది దాదాపుగా ఏ హీరోకి కూడా, అందుట్లో అప్కమింగ్ హీరోకి సాధ్యపడదు. కానీ ఒక విజయ్ దేవరకొండకే ఇది సాధ్యం అవుతుంది. సరే, దీనికి అనేక కారణాలు, రాజకీయ కారణాలు, సామాజిక కారణాలు అనేకం ఉన్నాయి. కానీ ఇతను సినిమాలు ఎన్ని ఫెయిల్ అయినప్పటికీ కూడా ప్రాజెక్టులు పాన్ ఇండియా ప్రాజెక్టు రావడం అనేది అతని టాలెంట్, మరి అతనికి ఉన్నటువంటి గుర్తింపు, లేదా అతన్ని నమ్మినటువంటి ప్రొడ్యూసర్స్కి సంబంధించినటువంటి ధైర్యమో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా రెండు భారీ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ఒకటి రౌడీ జనార్దన, రెండోది ranabali. ఈ రెండు సినిమాలు. ఈ ranabali సినిమాలో త్వరలో పెళ్లి చేసుకోబోయేటువంటి రష్మిక హీరోయిన్ ఆయనకి. అలాగే రౌడీ జనార్దన సినిమాకేమో కీర్తి సురేష్, కీర్తి సురేష్ తోటి మొట్టమొదటి చేస్తున్నటువంటి సినిమా రౌడీ జనార్దన. ఈ రెండు ప్రాజెక్టులు సైమల్టేనియస్గా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాయి అవన్నీ కూడా. కాకపోతే సినిమాకి సంబంధించినటువంటి స్టోరీ లైన్ ఏంటి, నేపథ్యం ఏంటి అని అంటే, ranabali అనేటువంటి సినిమా భారీ ప్రాజెక్టు, భారీ బడ్జెట్తో తీస్తున్నటువంటి సినిమా అది ranabali. రష్మిక హీరోయిన్, రష్మిక పక్కా గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి హీరోయిన్. ఇతను దాదాపుగా పద్దెనిమిది వందల ప్రాంతంలో, పద్దెనిమిది వందల ఇరవై ఐదు లేదంటే పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మధ్యలో, అంటే స్వాతంత్రం రాకముందు జరిగినటువంటి చీకటి కోణాన్ని బయటికి తీసి చూపించేటువంటి ప్రయత్నం ఈ సినిమా యొక్క స్టోరీ లైన్. ఇది కేంద్ర సాహితీవేత్తగా ఉన్నటువంటి నారాయణ గారు రచించినటువంటి ఒక పుస్తకం, నవల నుంచి ఈ సినిమాని, కథని తీసుకుంటున్నారు. అంటే ఒక బరువైనటువంటి కథ, బరువైనటువంటి కథని ఎంచుకున్నారు. దీంట్లో vijay deverakonda ఫుల్ మాస్, ఒక మాస్ హీరోగా కని కనిపించబోతున్నారు. ఇప్పుడు అందుకే ఇక్కడ చూడండి, మొత్తం మాస్ యాక్షనే కనిపిస్తూ ఉంటుంది. బ్రిటిషర్సు, ఆ బ్రిటిషర్స్ నుంచి ఇండియా ఉండేటువంటి యోధులు కొంతమంది పోరాటం, వీటిలో ఒక చీకటి కోణాన్ని తీసుకున్నారు. ఆ చీకటి కోణాన్ని నుంచి ఎలివేట్ చేస్తున్నారు సినిమాని. ఇది ranabali అనేది. ఇక రౌడీ జనార్దన, ఈ రౌడీ జనార్దన ఏంటి కథ, దాంట్లో మూలం ఏంటి, స్టోరీ లైన్ అంటే, జీవితంలో గాయపడినటువంటి మనిషి అక్కడి నుంచి ఎలా ఎదుగుతాడో అనే నేపథ్యాన్ని తీసుకొని నిర్మించినటువంటి నిర్మిస్తున్నటువంటి సినిమా. దీన్ని కూడా మాస్ మాస్ యాంగిల్లో తీసుకున్నారు. ఓర మాస్, మాస్ ఓర మాస్. మరి ఈ మాసు ఓర మాస్కి మరి vijay deverakonda సరిపోతాడని అంటే Ranabaali సినిమాకు సంబంధించి గ్లిమ్స్ కొన్ని రిలీజ్ చేశారు టూ డేస్ బ్యాక్. ఆ గ్లిమ్స్ చూస్తే బహుశా ఆ క్యారెక్టర్కి అతను అతికినట్టు సరిపోయాడా లేదా అనేటువంటి చర్చకి తావిచ్చేలాగా కనిపిస్తూ ఉన్నాడు. tollywood లో అదే చర్చ నడుస్తూ ఉంది. ఇక రౌడీ జనార్దన్కు సంబంధించి దిల్ రాజు ఉన్నాడు. సో దిల్ రాజు కొంచెం దాన్ని కథని బలంగా తీసుకుంటారు కాబట్టి దిల్ రాజు దాన్ని ఏదైనా మార్చుకుంటాడేమో చూడాలి. రణబాలికి సంబంధించి మాత్రం రాహుల్ ట్యాక్సీ వాళ్ళ సినిమా అవన్నీ తీసినటువంటి రాహుల్ డైరెక్షను, రాహుల్ డైరెక్షన్ తోటి నిర్ నిర్మిస్తున్నారు. అది పాన్ ఇండియా సినిమా అంటున్నారు. గతంలో లైగర్ పాన్ ఇండియా సినిమా అన్నారు, పోయింది. కింగ్డమ్ పాన్ ఇండియా సినిమా అన్నారు, పోయింది. ఇట్లా అనేకమైనటువంటి ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి ఆయన ఖాతాలో. హిట్ అయినటువంటి సినిమాల కంటే ఫ్లాప్ అయినటువంటి సినిమాలే vijay deverakonda ఖాతాలో ఉన్నాయి. ఏమేమి సినిమాలు హిట్ అయినాయి, ఏమేమి సినిమాలు ఫ్లాప్ అయినాయి, ఎందుకు మాస్ హీరోగా పాన్ ఇండియా హీరోగా ఎదగాలనుకుంటున్నాడు, అసలు ఆయనకి నిర్మాతలుగా ఎందుకు వస్తున్నారు అంత భారీ బడ్జెట్ తోటి సినిమాలు నిర్మించడానికి అనేది ఇప్పుడు tollywood లో బాగా జరుగుతున్నటువంటి చర్చ. అతనికి బాగా బ్లాక్ బస్టర్ హిట్లు ఏదైనా ఉన్నాయంటే రౌ అర్జున్ రెడ్డి అలాగే Geetha Govindam blockbusters. Pan India సినిమాలు ఉన్నాయంటే పాన్ ఇండియా సినిమాలు ఇంతవరకు లేవు. పాన్ ఇండియా లెవెల్కి ఎదగాలనుకొని అక్కడికి బాంబేలో ఆఫీస్ పెట్టినప్పటికి కూడా వర్కౌట్ కాల. లైగర్ సినిమా పైగా ఈడీ ఎంక్వైరీ కూడా జరిగింది లైగర్ సినిమా సందర్భంగా. సో కాబట్టి vijay deverakonda తోటి సినిమాలు తీయడానికి ప్రొడ్యూసర్స్ అయితే ముందుకు వస్తున్నారు, కానీ కథ కథనం నడిపించేటువంటి వ్యవహారంలోనే ఆయన రాంగ్ స్టెప్ చేస్తున్నాడు అనేది tollywood లో కొందరి యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు ఆయన ఫ్లాప్ సినిమాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఫ్లాప్ సినిమాలు కానీ ఇప్పుడు సినిమాలు కానీ vijay deverakonda చూడండి, ఫ్లాప్ సినిమాలు లైగరు అతి డిజాస్టర్ సినిమా ఇది. వరల్డ్ ఫేమస్ లవరు, నలుగురు హీరోయిన్లతోటి ఈ ఈ ప్రేమ కథ ఇది. నోటా ఇది పొలిటికల్ థ్రిల్లర్ సినిమా ఇది, ఇది సక్సెస్ కాలేదు. ద్వారక ఇది అసలు రిలీజ్ అయిందో లేదో అనేది అట్టర్ ఫ్లాప్ సినిమా ఇది. ఏ ఏ మంత్రం వేసావే ఇది కూడా చాలా ఆలస్యంగా విడుదల కావడంతో అసలు ఎవరికి ఆడియన్స్కి కూడా తెలియకుండా పోయింది. ఫ్యామిలీ స్టారు ఇది కొంచెం మిక్స్డ్ టాక్ వచ్చింది కానీ క్లీన్ హిట్ అనేది అనిపించుకోలేదు. యావరేజ్ సినిమాలు ఏంటంటే ఇతని ఖాతాలో ఉండి డియర్ కామ్రేడ్ అనేది యావరేజ్ సినిమా. ఇది విజయ అది విజయ్ అలాగే రష్మిక వీళ్ళిద్దరి యొక్క కెమిస్ట్రీ ఉంది కాబట్టి కొంతవరకు ఏదో ఆడియన్స్ ఆదరించారు యావరేజ్గా. ఖుషీ సినిమా ఇది ఓపెనింగ్స్ వచ్చినా కానీ ఫుల్ రన్లో బోల్తా పడింది. సో ఇప్పుడు Ranabali, రౌడీ జనార్దన్ సినిమాలపైన ఆశ పెట్టుకున్నాడు ఈయన. ఈ సినిమాలు యాక్షన్ బ్యాక్ డ్రాప్లో ఇది నడుస్తుంటుంది ఇవి. కాకపోతే ఆయన ఫిజిక్కి ఈ సినిమాలు సరిపోతాయి. చూడండి, రౌడీ జనార్దన్ కిరణ్ కోలా దర్శకత్వం దీనికి, దిల్ రాజు నిర్మిస్తున్నాడు ఈ సినిమాని. టైటిల్ గ్లిమ్స్ వచ్చినాయి. ఈ టైటిల్ గ్లిమ్స్లో ఓవర్ మాస్ అవతారంలో కనిపిస్తాడు ఇతను. లుంగి కట్టి చేత్తో కత్తి పట్ కత్తితో రక్తంతో తడిసిన లుక్ తోటి కనిపిస్తాడు. మరి ఆ లుక్లో ఇతన్ని ఆదరిస్తారా విజయ్ దేవరకొండని అనేది ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే tollywood లో కూడా ఇదే చర్చ జరుగుతుంది. ఒకనొక సమయంలో ఒక వేదిక మీద రజనీకాంత్ చెప్తారు, హీరో రజనీకాంత్ ఏం చెప్తాడంటే చిటికేస్తే కార్లు లేసేది, ఇలా చిటికి ఇటు రమ్మంటే లారీలు వచ్చేది, ఇవన్నీ కూడా బాలకృష్ణ గారు చేస్తేనే ప్రేక్షకులు ఆదరిస్తారు, నేను చేస్తే ఆదరించరు అని చెప్పేసి రజనీకాంత్ గారు, హీరో రజనీకాంత్ గారు ఆయనే చెప్పారు. అంటే కొంతమంది హీరోలకి కొన్ని కొన్ని పాత్రలు సెట్ అవుతాయి, ఆ పాత్రలో ప్రేక్షకులు వాళ్ళని ఆదరిస్తారు. కానీ vijay deverakonda తనకు ఉండేటువంటి బాడీ లాంగ్వేజీ, తనకు ఉండేటువంటి డైలాగ్ డెలివరీ, వీటికి భిన్నమైనటువంటి క్యారెక్టర్స్ని ఎంచుకున్నాడేమో అనేటువంటి టాక్ ఈ ఫ్లాప్ సినిమాలను బట్టి కొంతమంది విశ్లేషిస్తున్నారు. సో ఇప్పుడు ఇది కూడా రౌడీ జనార్దన్ అనేది కూడా ఓవర్ మాస్, ఒక చేతిలో కత్తి ఇంకో మీద లుంగి కట్టుకొని కత్తితో కనిపిస్తుంటాడు. సో కీర్తి సురేష్ హీరోయిన్, ఇది ఒక ప్లస్ పాయింట్ ఆ హీరోయిన్ కావడం అనేవాడు. ఒక గాయపడిన వ్యక్తి జీవిత చరిత్ర ఆధారంగా దీన్ని తీస్తారు. మొత్తంగా రూరల్ యాక్షన్లో సంగీతం క్రిస్టో జేవియర్. ఇక Ranabali, ఈ దీని మీద భారీ బడ్జెట్ సినిమా ఇది, భారీ ప్రాజెక్టు. Ranabali ఏంటంటే ఈ రణబాలికి సంబంధించి గ్లిమ్స్ విడుదలైనాయి రిపబ్లిక్ డే సందర్భంగా. ఏంటంటే ట్యాక్సీ వాలా హిట్ సాధించిన దర్శకుడు రాహుల్ సాంకృత్యాన్, ఇది డైరెక్షను. పం పంతొమ్మిదవ పంతొమ్మిదవ దశ శతాబ్దానికి వెళ్ళారు వీళ్ళు. పంతొమ్మిదవ శతాబ్దానికి వెళ్ళి పద్దెనిమిది వందల యాభై నాలుగు డెబ్బై ఎనిమిది మధ్య కథ ఎంచుకున్నారు. బ్రిటిష్ పాలనలో కఠిన పరిస్థితులు, రాయలసీమలో సంభవించిన కరువు మరియు భారతీయ సంపద దోపిడీ నేపథ్యంలో సాగుతుంది ఇది. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు బ్రిటిష్ వాళ్ళు దోచుకుపోయారు అనేటువంటి నేపథ్యాన్ని చూపించబోతున్నారు దీంట్లో. దీనికి ఆధారం ఏంటంటే కేంద్ర సా సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత బండి నారాయణ స్వామి రాసిన సప్తభూమి సప్తభూమి ఈ నవల ఆధారంగా ఇది తెరకెక్కుతుంది. హైలైట్స్ ఏంటంటే రష్మిక, విజయ్ ఇద్దరు నటిస్తున్నారు. జయ్యమ్మ అనే పాత్రలో నటిస్తుంది ఆవిడ రష్ రష్మిక. హాలీవుడ్ నటుడు ఆర్నాల్డ్ ఓస్లో విలన్గా ఉన్నాడు.
విజయ్ లుక్ అనాగరికంగా ఉంది. దాంట్లో అనాగరికం అనాగరికమైనటువంటి మనిషి ఎలా ఉంటారో బ్రిటిష్ కాలంలో అలా కనిపిస్తాడు. మరి అలా కనిపించే దాంట్లో ఆయన చూస్తారా లేదా? అనాగరికంగా పవర్ఫుల్గా ఉంది. అతడు మన అనారి అనాగరికుడు అనేటువంటి డైలాగ్స్ డైలాగ్ ఇప్పుడు ఫేమస్ అయింది. సో కాబట్టి ఈ ఇది కనుక చూస్తే పూర్తిగా బాలకృష్ణ గారు ఏదైతే క్యారెక్టర్స్లో కనిపిస్తుంటాడో రాయలసీమ ఫ్యాక్షను వీటన్నిటిలో ఆ తరహా జోనర్స్ని ఇప్పుడు vijay deverakonda ఎంచుకుంటున్నట్టు కనిపిస్తూ ఉంది. ఆయన సినిమాల నేపథ్యం చూసుకుంటే కింగ్డమ్ చూసినా, లేదంటే లైగర్ చూసినా, ఏది చూసినా కానీ సో ఫుల్ మాస్ హీరోగా ఎలివేట్ కావాలి అని చెప్పి చూస్తున్నారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫుల్ మాస్ హీరోగా హైలైట్ అయ్యాడు. ఆ తరహాలో హిట్ కావాలని చెప్పి ఆ తరహాలో ఎలివేట్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ అర్జున్ రెడ్డి ఫేమ్ Vijay Deverakondaకి సంబంధించి ఆయన ఎక్కడ హిట్ అయ్యారు, ఆయన పాజిటివ్ పాయింట్స్ ఏంటి అనేది ఎలివే ఆ పాజిటివ్ పాయింట్స్ని బేస్ చేసుకొని సినిమాలను కథని కథనాలను ఎంచుకోవట్లేదు. అందుకే ఆయనకి ఫ్లాప్స్ వస్తున్నాయి అనేది ఒకటైతే, అసలు ఆయన పాన్ ఇండియా స్థాయికి ఒకేసారి జంప్ చేయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది కూడా బూమ్రాంగ్ అవుతుంది అనేది tollywoodలో ఆయనకు సంబంధించినటువంటి ఈ రౌడీ జనార్దన లేదంటే Ranabali సినిమాలకు సంబంధించి గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత వస్తున్నటువంటి టాక్. మరి ఆయన పాన్ ఇండియా హీరోగా ఒక ప్రభాస్ లాగా, ఒక జూనియర్ ఎన్టీఆర్ లాగా, ఒక మహేష్ బాబు లాగా, లేదంటే ఒక అల్లు అర్జున్ మాదిరిగా ఆ స్థాయికి రష్మిక మందానాన్ని చేసుకున్న తర్వాత ఎదగతాడా, ఎదిగే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.